Piracy.
ఉంటే అసలు గూస్ బంప్స్ అన్న సినిమా థియేటర్లో ఒక పది నిమిషాలు మాత్రం సెకండ్ హాఫ్ లో అసలు కూర్చోలేమన్నా, పైకి లేచిపోయి చూడాల్సింది, ఎవడైనా కేకలు గోకలు పెట్టాల్సిందే. రిషబ్ శెట్టి గారిని కేవలం మేము ఇంతగానో ఆదరించడానికి కారణం ఏంటంటే తెలుగు ఇండస్ట్రీ నుండి ఏ పాన్ ఇండియా స్టార్ పోయినా కానీ ఆయన ఉడిపి శ్రీకృష్ణుడిని చూపెట్టే విధానం, మన కోసం ఆయన మన హీరోల కోసం చేసే హార్డ్ వర్క్ ఏదైనా ఆయన స్నేహం అందరికీ ఉపయోగపడింది ఈ మూవీ కానీ నేను చెప్తాను. ఎందుకంటే బాయ్ కాట్ Kantara అని అందరు అన్నారు, కానీ బాయ్ కాట్ ఈ Kantara మూవీకి లేదు. ఎందుకంటే రిషబ్ శెట్టి గారు మన హీరోని చూసుకునే పద్ధతి అలా ఉంది. బాయ్ కాట్ వేరే మూవీ చేస్తాం, డీ బాస్ అయినా ఎవరిదైనా చేస్తాం, ఎందుకంటే వాళ్ళు పార్టీలు చేసినట్టు చేస్తున్నారు కన్నడ ఇండస్ట్రీ వాళ్ళు. మా మూవీస్ వస్తే పోస్టర్లు చింపటం, ఈ చేయటం ఈ చేయటం కాదు, మీ మూవీ చూడండి సూపర్ డూపర్ హిట్ చేశాం, మెగా ప్రిన్సెస్ క్లింకారా సూపర్ డూపర్ హిట్ Kantara అన్నట్టు చాలా బాగా చూపెట్టారు అన్న. ఆయన డెడికేషన్, ఆయన హార్డ్ వర్కే ఈ మూవీకి ప్లస్ పాయింట్ అన్న. ఆయన యాక్టింగ్ కి ఆస్కార్ అవార్డు ఇచ్చినా తక్కువే, అంత బాగా చూపెట్టారు. బాడీ మెయింటెనెన్స్ అయితే ఈ సీను ఇంకా బావిలో జరిగే ఇట్లా పైకి చూస్తాడు, పిచ్చెక్కి మీద మామూలు లేదు, ఓ అంటాడు. అసలు పిచ్చి లేపింది అన్న ఆ మూవీకి అయితే, అసలు గూస్ బంప్స్. ఇది నేను రెండోసారి అంటే నైట్ ఆల్రెడీ బెనిఫిట్స్ చూశాను, చాలా చాలా బాగుంది మూవీ అయితే. ఎవరైనా ప్రతి ఒక్క ఆడిషన్ ఈ దసరాకి బ్లాక్ బాస్టర్ హిట్ ఏదైనా ఉంటే ఇదే, ఒక బాహుబలి, ఒక కేజీఎఫ్, ఒక పుష్ప తర్వాత దూరం రికార్డ్స్ కొల్ల కొట్టేది ఏదైనా ఉందంటే ఇది Kantara అన్నట్టుంది. దీనికి వేరే మూవీస్ ఇంకా అడ్డులేవు. ఈ మధ్యలో ఆల్రెడీ ఓజీ వచ్చింది, అది లాస్ట్ దశకు వచ్చింది కాబట్టి ఈ మూవీకి అడ్డులేదు. చాలా చాలా బాగా చూపెట్టారు రిషబ్ శెట్టి గారు అయితే. ఆయన డైరెక్షన్ కి ఆయన యాక్టింగ్ కి ఫిదా అయిపోవాలి ఎవరైనా. ఓం బలి గారు ఎంత బడ్జెట్ అయినా పెడదా అన్నట్టు ఆ గ్రాఫిక్స్ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి భయ్య. రుక్మిణి మేడం గారు లాస్ట్ తెలిసిపోయింది ఆమె విలనని. ఆమె యాక్టింగ్ చూసి అందాన్ని చూసి ఫస్ట్ అందరూ లోపల పడిపోవాల్సింది ప్రతి ఒక్క ఆడియన్. లాస్ట్ అయిపోయిన తర్వాత ఆమె విలను.
సినిమా వరకు చెప్పుకుంటే అన్న మనకి ఆ, అంటే Kantara Kantara వన్ అయితే మనకి చాలా కామెడీగా కొంచెం ఇంట్రెస్ట్ క్లారిటీగా వెళ్తుంటుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. క్లైమాక్స్ అనేది దేవుడు దాని గురించి బాగా చెప్తారు, అది చాలా హైలైట్ అయింది. బట్ ఈ సినిమా వరకు వచ్చి ఏంటంటే పార్ట్ టూలో ఫస్ట్ హాఫ్ని కొంచెం బోరింగ్ గానే తీసుకెళ్లారు అన్న. ఒక అరగంట సేపు కొంచెం ఏదో ఆ, నవ్వి నవ్వినట్టు కామెడీగా ఏదో తీసుకెళ్లారు అంతే. బట్ ప్రీ ఇంటర్వెల్లో ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం లిటరల్లీ గూస్ బంప్స్. ఆ సీన్ నుంచి ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ సీన్ మాత్రం. ఒక టైగర్తో సీన్ ఉంటుంది, ఆ సీన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇంకా అక్కడి నుంచి సెకండ్ హాఫ్ తిరిగి చూడకూడదు అన్న, చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో మన Kantara క్లైమాక్స్ లో ఉన్న సీన్ లాంటిదే సెకండ్ హాఫ్ లో ఒక సీన్ ఉంటుంది, ఒక ఫైట్ ఉంటుంది. అదైతే మాత్రం లిటరల్లీ గూస్ బంప్స్ అన్నమాట. చాలా మంది చాలా దద్దరిల్లిపోద్ది థియేటర్, అంతలా గూస్ బంప్స్ వస్తాయి, ఒళ్ళంతా పులకరించిపోద్ది అనమాట. ఇంకా క్లైమాక్స్ నలభై నిమిషాలు అయితే మాత్రం చెప్పుకోకలేదు. అందులో రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ చూస్తే నిజంగా ఏం యాక్ట్ చేసాడో, నిజంగా నిజంగా శివుడు వచ్చేసాడా అన్నంత విధంగా అనిపిస్తుంది. నిజంగా పక్కా ఆస్కార్ అవార్డు ఆ యాక్టింగ్ అన్న, చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు.
శివుడి పాత్ర
కాదన్న, శివుడు అనేది ఒక రూపంలో ఒక రూపంలో పొందుతాడు అనే దాన్ని మనకు బాగా చూపించారు అంటున్నా. అలాగే చాముండేశ్వరి వచ్చింది, చాముండేశ్వరి వాలింది అన్నది కూడా క్లైమాక్స్ లో బాగా చూపించారు. బట్ ఇంకోటి ఏంటంటే ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ హైలైట్ సినిమాకి నిజంగా చాలా అంటే చాలా హైలైట్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. సెకండ్ హాఫ్ లో ఆవిడ క్యారెక్టర్ రివీల్ అయినప్పుడు మాత్రం నిజంగా థియేటర్ అంతా కేకలు అరుపులు అన్నమాట, అంత ట్విస్ట్ అన్నమాట అదే. అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఇంకా ఇంకా క్లైమాక్స్ అయితే యాక్షన్ పార్ట్ గా చాలా గ్రాండియర్ గా అనిపించింది అన్న. అంటే హోంబాలే ఫిలిమ్స్ చాలా అంటే చాలా గ్రాండియర్ ఖర్చు పెట్టారు. అది మనం కేవలం అంటే ఫస్ట్ హాఫ్ అంతా నిజంగా అంత గ్రాండియర్ అవసరం లేదు, బట్ ఏదో పెట్టాలని పెట్టారు అంటే. బట్ సెకండ్ హాఫ్ గా గ్రాండియర్ వర్కౌట్ అవుతుంది. అలాగే బీజిఎం మాత్రం చాలా బాగుంది సినిమా. బీజిఎం చాలా అంటే చాలా బాగా కొట్టారు. కొన్ని కొన్ని సీన్లు అయితే నిజంగా గూస్ బంప్స్ అంటే ఒళ్ళంతా పులకరించిపోతుంది ఆ సీన్ కి, ఆ గూస్ బంప్స్ కి. సో ఓవరాల్ గా సెకండ్ హాఫ్ ఎక్కడ మైనస్ లేదన్న, అక్కడక్కడ గూస్ బంప్స్ దేవుడి కోసం తెలిపే విధానం అంటే స్టోరీ రాసుకుంటాం బాగానే రాసుకున్నారు కానీ ఎడ్యుకేషన్ అనేది కొంచెం సరిగ్గా లేదనేది నా అభిప్రాయం. అక్కడ element అంటే సెకండ్ హాఫ్ లో టూ రెండు సార్లు కనిపిస్తాయి ఎలిమెంట్స్.
Climax
అదే చెప్తున్నా, ప్రీ ఇంటర్వెల్ ప్రీ క్లైమాక్స్ లో మనకు ఒక సీన్ ఉంటుంది, అందులో బాగా ఎలివేట్ అవుతుంది. బట్ రాసుకు అదే చెప్తున్నా, ఫస్ట్ పార్ట్ మనకి క్లారిటీకి వెళ్తుంది, ఏం జరుగుద్ది ఏంటి అనేది చూస్తుంది. బట్ ఇందులో ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల కన్ఫ్యూజ్ అవుతుంది, అంటే ఏం జరుగుతుంది అంటే శక్తి తాంత్రిక శక్తిని చూపించాలా లేదా దేవుభక్తిని ఎక్కువ చూపించాలని దాని మీద కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. అదైతే కొంచెం పక్కాగా చెప్పుకోవచ్చు. కొంతమందికి అర్థం కావచ్చు అన్న, కొంతమంది అర్థం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నా వరకు చూసుకుంటే ఒకసారి హ్యాపీగా చూసి మనం ఎంజాయ్ చేసి వచ్చే సినిమా అన్న Kantara పార్ట్ టూ అయితే మాత్రం. రిషబ్ చాప్టర్ టూ అనౌన్స్మెంట్ అయింది అంటే ఇంకా ఈ పార్ట్స్ ఇంకా నడుస్తుంది, లీడ్ ఇచ్చారు కానీ ఇంకా నడుస్తూనే ఉంటాయి.
chapter two announce చేశారా? లీడ్ ఇచ్చారా లాస్ట్
ఏం లేదు, మనకు పార్ట్ వన్లో ఎలా మాయమైపోయారో కొడుకు ఉన్నాడు, ఇప్పుడు అదే కొడుకు ఇంకో కథ కోసం రివీల్ చేశారు, ఇంకా కొడుకు అలాగే ఉన్నాడు. ఆ కొడుకు స్టోరీ ఇప్పుడు మళ్ళీ త్రీలో చూపిస్తారు కూడా. సో ఓవరాల్గా నా వరకు చూసుకుంటే ఎంజాయ్ చేసి రావచ్చు అంతే. Thank you.
rating?
Rating వరకు చూసుకుంటే త్రీ ఇవ్వచ్చు.
మూవీ బాగుంది. ట్విస్ట్లు అవి బాగున్నాయి. లాస్ట్ కొంచెం హైలైట్ చేస్తుంటే బాగుండేది.
అది ఫస్ట్ కాంత.